పుట్ట నిక్కలేసుకుని రాజకీయం చేస్తాను. సీనియర్ విలేకరు 97 వేరు చేస్తాను పాలు తాగుతున్నాను. అప్పుడు మేము ఎంపీటీసీ అయిపోతాం. బయట గారు ఎంపీ గారు జిల్లా పంచాయతీ gantiada మండలం vizianagaram జిల్లా పాస్టర్ గారు అక్కడ దేవాలయం చర్చి నియమించి కమ్మల పాకల నుంచి ఇది మూడో జనరేషన్ అది. అక్కడ ఆ ఇల్లు కట్టుకొని నివసించి దాని ఇల్లుని పేదరికం అడ్డొచ్చి ఫండ్స్ లేక మందిరానికి మార్చి 2 హౌసింగ్ బిల్లులు కూడా పెట్టడం జరిగింది. ఇవాళ సడన్గా ఒక రైతు వచ్చి ఆన్లైన్ 1Bలో మా పేరుంది, ఆ నెంబర్ పడ్డది, మీరు వెకెట్ చేయండి, గ్రీవెన్స్కి లాయర్ నోటీసులు ఇచ్చి ఇవాళ ఆ మందిరంలో జాకబ్ అని పాస్టర్ గారు అక్కడ అన్ని కులాలు అన్ని వర్గాల వారు కూడా ఆ మందిరంకి వెళ్ళడం జరుగుతుంది. అలా డెవలప్మెంట్ చేసి ఇవాళ ఈ స్థాయికి తీసుకొస్తే కమ్మల పాకలు ఉన్నప్పుడు అడ్డలేదు, నిర్మాణం పెంకులేసుకున్నప్పుడు అడ్డలేదు, నిర్మాణం పునాదులు కట్టినప్పుడు అడ్డలేదు. ఇవాళ 60 సంవత్సరాలు వాళ్ళ తండ్రి కూడా, వాళ్ళ తండ్రి వచ్చి తప్పది, మనం ఆనాడు ఇచ్చాం, మనది కాదు, ఇది చర్చికి ఇచ్చిన స్థలం, అది దేవుడి మందిరం, మనకు సంబంధం లేదన్నా తండ్రిని కూడా దమించి నీకు తెలియదని, తండ్రికి పుట్టిన కొడుకు తండ్రికి తెలియదు అంటండి ఇవాళ. అదే ఎక్కడ సెంక్లెస్ మేజిస్ట్రేట్ ఎంఆర్ఓ నీలకంఠేశ్వర రెడ్డి గారు తహసీల్దార్ గారి సమక్షంలో కూడా తండ్రిని దమాయించి తండ్రి కూడా వచ్చి వాంగ్మూలం ఇచ్చారు, స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ స్థలం చర్చి పాస్టర్ గారిదని. ఇవాళ ఇన్ని గవర్నమెంట్ కూడుకున్న బిల్లులు ఇచ్చి ఇవాళ కరెంటు బిల్లులతో కలిపి కరెంటు మీటర్తో కలిపి ఇవాళ ప్రజలందరూ కూడా గ్రామ korlam పంచాయతీ ఎంపీటీసీ గారు, సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, మిగతా అన్ని వర్గాలు పెద్దలు నాయకులందరూ కూడా మద్దతు పలికారు. ఇది.